హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది ఎగ్ బిర్యానీ. సండే రోజు మనం చికెన్ తెచ్చుకోవటం కుదరలేదనుకోండి, ఏ మాత్రం బాధపడక్కర్లా, గుడ్లతో ఎంత చక్కగా ఎగ్ బిర్యానీ చేసేసుకోవచ్చు. అది సింపుల్గా టేస్టీగా. చికెన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోని ఈ ఎగ్ బిర్యానీని ఎంత సింపుల్గా చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని దాంట్లో రెండు గరిటెలు ఆయిల్ వేసుకోండి. తర్వాత బిర్యానీ దినుసులు వేసుకోండి. బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, జాపత్రి, జాజిపువ్వు ఇటన్నీ మీ దగ్గర ఏమేమి ఉన్నాయో చక్కగా వేసేసి అవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోండి. అవి కొంచెం రంగు మారే తరువాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూను వేసి అది కొంచెం వేగనివ్వండి. కమ్మని వాసన వస్తుంది అది వేగిన తర్వాత. ఆ తర్వాత ఒక కప్పు ఎర్రటి టమాటాలని చక్కగా మిక్సీ కొట్టేసి అవి కూడా వేయండి. అది వే ఆ పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా వేగనివ్వండి. వేగటానికి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక పావు స్పూన్ పసుపు వేసి చక్కగా కలిపి మూత పెట్టేస్తే మగ్గనివ్వండి. ఇలా ఉప్పు పసుపు వేయటం వల్ల చక్కగా మగ్గి మనకి బాగా కుక్ అవుతుంది. ఆ టమాటా ఎంత దగ్గరగా ఎంతసేపు మనం మగ్గించుకుంటే దాని ఫ్లేవర్ అనేది ఈ బిర్యానీకి అంత బాగుంటుంది. అలా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక స్పూను కారము, ఇప్పుడు తగినంత ఉప్పు, టీ స్పూను బిర్యానీ మసాలా, ఒక టీ స్పూను ధనియాల జీలకర్ర పొడి, అర టీ స్పూను గరం మసాలా వేసి చక్కగా కలపండి. అది మొత్తం అడుగంటకుండా మొత్తం కలిసేటట్టు మసాలా అంతా కలిపిన తర్వాత ఒక అరకప్పు పెరుగు చక్కగా చిలికి అది కూడా వేయండి. వేసినమ్మటి కలపండి, లేకపోతే విరిగిపోయినట్టు వస్తుంది. బాగా కలిసేటట్టు కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. మూత పెట్టిన తర్వాత మగ్గితే పైకి ఆయిల్ తేలిద్ది. ఇలా ఆయిల్ తేలిందంటూ ఒక్కొక్క రౌండ్ చక్కగా కలపండి మాడకుండా. తర్వాత ముందుగానే ఉడకబెట్టుకున్న గుడ్లు కూడా వేయించుకొని దాంట్లో వేసేసేయండి. వేసి కలపండి ఆ మసాలా అంతా కథ గుడ్లకు పట్టేటట్టు. తర్వాత ముందుగానే నానబెట్టుకొని కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసేయండి. వేసి వీటికి కూడా ఈ బియ్యానికి కూడా ఆ మసాలా పట్టేటట్టు చక్కగా కలపండి. ఆ మసాలా అంతా బియ్యానికి పట్టేటట్టు కలిపి ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు పోసుకోండి. పోసి ఒక రౌండ్ కలిపి నాలుగు పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చి వేయండి.
అంతే, విజిల్ తీసి ముందు కుక్కర్ మూత పెట్టి తర్వాత విజిల్ పెట్టండి. కుక్కర్ని మూడు విజిల్స్ రానివ్వండి. అంతే, రెడీ అయిపోయింది మన ఎగ్ బిర్యానీ. సూపర్గా ఎంతో తేలిగ్గా చేసుకునే ఈ బిర్యానీని మీరు మీ ఇంటిలపాది చేసుకొని తిని చక్కగా ఆస్వాదించండి. ఎంత బాగుంటుందంటే దీని ముందు మనకి చికెన్ లేకపోయినా అలాగే మటన్ లేకపోయినా కూడా పెద్ద బాధ అనిపించదు. అంత సూపర్గా ఉండే ఈ బిర్యానీని చక్కగా మసాలా కర్రీ వేసుకొని ఎంజాయ్ చేయటమే. మీరు ఈ ఎగ్ బిర్యానీ చేసుకొని టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.